హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కరకరలాడే అలసంద వడలు చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు. చల్లగా వాతావరణం ఉన్నప్పుడు ఈ విధంగా వేసుకొని తింటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. అలసంద బ్యాళ్ళు ఒక 4-5 గంటలు నానబెట్టేసి దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లము, ఉప్పు వేసి ఒక రెండు రౌండ్లు తిప్పేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఈ విధంగా మొత్తం పిండిలో కలిపేసుకోవాలి. అలసంద పిండిలో ఈ విధంగా కలిపేసుకొని వడ అనేది వేసుకుంటే కనుక చాలా కమ్మగా రుచిగా కరకరలాడుతూ వస్తుంది. చల్లగా వాతావరణం ఉన్నప్పుడు ఈ విధంగా వేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. ఈ విధంగా వేసేసి అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత వడ అనేది వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ అనేది వేడైన తర్వాత వడ అనేది వేసుకుంటే కనుక మనకు సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైందనమాట. ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని మనం ఏళ్ళ మీదనే ఈ విధంగా తట్టి వేసుకోండి. వడ అనేది కరకరలాడుతూ కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది వేడైపోయింది. ఈ విధంగా ఏళ్ళ మీదనే తట్టి వేస్తున్నా చూడండి. ఈ విధంగా వేసుకోండి, చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా వేసుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టుకోండి. మొత్తం అంతా వేసేసిన తర్వాత హైలైట్ తిప్పితే గన మనకు వడ అనేది అన్నీ పర్ఫెక్ట్గా ఒకటేసారి కాలుతాయి అన్నమాట. అదే హైలో పెట్టి వేస్తే గన తొందరగా అనేది ముందు వేసినట్టు కాలిపోతాయి, వెనక వేసినట్టు పచ్చిగానే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా వేసేసాను. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడ్ అనేది తిప్పేస్తున్నా చూడండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా తినేదానికి కూడా మంచిగా కరకరలాడుతూ వడ, అలసంద వడ అనేది తినేదానికి కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.